ఇక కృష్ణా జిల్లా మచిలీపట్నంలో వైసీపీ నేతల్ని అరెస్ట్ చేశారు. మంత్రి కొల్లు రవీంద్ర ఇంటి సమీపంలో రాజకీయ అల్లర్లు చేశారన్న ఆరోపణలపై పంతొమ్మిది మంది వైసీపీ నేతలపై కేసు నమోదు చేశారు పోలీసులు. ఈ కేసులో మాజీ మంత్రి పేర్ని నాని కుమారుడు కిట్టు కూడా ఉన్నారు. కిట్టుని ఏ నైన్టీన్ గా చూపించారు పోలీసులు. ఇప్పటి వరకు ఏడుగురిని అరెస్ట్ చేశారు. టీడీపీ నేత బొడ్డు శ్రీనివాస్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు చర్యలు చేపట్టారు. మాజీ మేయర్ మోకా వెంకటేశ్వరమ్మ, డిప్యూటీ మేయర్లు మాడపాటి విజయలక్ష్మి, శీలం భారతితో పాటు మేకల సుబ్బన్న, గూడవల్లి నాగరాజు, షేక్ అచ్చాబా, బందెల కవిత, వాణి, పర్ణం జ్యోతిని నిందితులుగా చేర్చారు పోలీసులు. గురువారం మచిలీపట్నంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర ఇంటికి వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. అయితే హోంమంత్రి వెళ్లకముందే ఈ రూట్లో కొంతమంది వైసీపీ నేతలు ఆందోళన నిర్వహించారు. భారీగా చేరుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో ఉద్రిక్తతలు చోటు చేసుకునే అవకాశం ఉండడంతో హోంమంత్రి పర్యటన రద్దు చేసుకున్నారు. అయితే వైసీపీ నేతలు అల్లర్లు సృష్టించేందుకు ప్రయత్నించినట్టుగా టీడీపీ నేత బొడ్డు శ్రీనివాస్ ఫిర్యాదు చేయడంతో వారిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.